ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, మరొక రెండు రోజుల్లో నీ జీవితంలో నుండి ఈ వ్యక్తి దూరమైపోతున్నాడు. ఎవరు, ఎందుకు ఎందుకు దూరమైపోతున్నారు, ఇదంతా కూడా నువ్వు అర్జెంటుగా తెలుసుకొని తీరాలి. లేకపోతే నువ్వు చాలా అంటే చాలా నష్టపోతావమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏం చెప్పినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా శిష్యులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ పురుషుల మధ్య వశీకరణ కూడా హండ్రెడ్ పర్సెంట్ జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాల సమస్యలు తీరాయండి. మీరు కూడా కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లి, నీ జీవితంలో నుంచి మరొక రెండు రోజుల్లో ఒక వ్యక్తి దూరమైపోబోతున్నాడు. ఆ వ్యక్తిని నువ్వే దూరం చేసుకోబోతున్నావు. అసలు ఆ వ్యక్తి గతంలో నీకు చేసినది ఏంటి, భవిష్యత్తులో చేయబోయేది ఏంటి? ఆ వ్యక్తి వల్ల నష్టపోతూ వచ్చావా, లేదా తను నిన్ను ప్రేమించిన వ్యక్తా, లేకుంటే కనుక నీ యొక్క బాగు కోరే వ్యక్తా? అంతేకాకుండా ఆ వ్యక్తి నీ జీవితంలో ఎంతవరకు ఉండాలి, ఎంతవరకు మితిమించి ఉంటే జరిగేది లాభమా నష్టమా, అసలు ఇంతకు ఆ వ్యక్తి ఎవరు అనేది తెలుసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నావు కదా. అయితే ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న కథని శ్రద్ధగా ఆలకించి విను. అసలు విషయం మొత్తం కూడా ఈ కథ ద్వారా నీకు తెలిసిపోతుంది. బిడ్డా, నేను ఏం చెప్పినా కూడా నీ మంచి కోసం మాత్రమే చెప్తాను అని నువ్వు నమ్మినట్లయితే ఈ సందేశం నీ జీవితంతో ముడిపడి ఉంటుంది అని కూడా నువ్వు నమ్ముతావు.
ఏంటి ఆ కథ అని చెప్పి ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా విను. అనగనగా ఒక ఊరిలో ఒక గ్రామం. ఆ గ్రామంలో ఒక చిన్న కుటుంబం. తల్లి, తండ్రి, ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. అబ్బాయి పెద్దవాడు, అమ్మాయి చిన్నది. అయితే చాలా చక్కగా సంతోషంగా గడిచిపోతూ ఉంది అక్కడ ఆ కుటుంబంలో. ఎటువంటి ఇబ్బందులు లేవు, సమస్యలు కూడా లేవు. పిల్లవాడు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతూ ఉన్నాడు. పాపేమో టెన్త్లోకి వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ అదే జరుగుతూ ఉంది. అయితే దేవుడు ఎప్పుడూ కూడా జీవితాలు ఒకే రకంగా ఉంచడు కదా. అంటే ఇటు సంతోషాలను పెట్టడు, అలా అని చెప్పి బాధలు శాశ్వతము అని కాదు. అలాగే వారి జీవితంలోకి ఒక సమస్య అయితే వచ్చింది. అనుకోకుండా తన యొక్క తండ్రికి, అంటే ఆ పిల్లల తండ్రికి అనారోగ్యం అయితే వస్తుంది. మంచాన పడతాడు, ఏ పని చేయలేకపోతాడు. కుటుంబానికి పెద్ద దిక్కు, ఏకైక ధనం రావడానికి మార్గమైన ఆ వ్యక్తి మంచాన పడేసరికి ఒక్కసారిగా కుటుంబం కుంటుపడినట్లయిపోయింది. అంటే ఆ వ్యక్తి అంటే ఆ కుటుంబానికి కావాల్సిన ధనం అందకపోవడం, పిల్లలకి చదువుల్లో ఇబ్బందులు రావడం, ఇది జరుగుతూ ఉంది. అయితే ఇదంతా గ్రహించిన ఇంటర్మీడియట్ చదివిన పెద్ద కొడుకు, ఇలా అయితే కుదరదు, మా అమ్మ నాన్న మమ్మల్ని ఎంతో కష్టపడి పెంచారు, మా నాన్న ఈరోజు చేయలేని పరిస్థితి వచ్చి కుటుంబం కష్టాల పాలవుతూ ఉంది, అమ్మ ఏదో చిన్న చిన్న పనులకు వెళ్తుంది, కానీ తనకి వచ్చిన ధనంతో కుటుంబంలో గతంలో ఉన్న వెలుగైతే లేదు, నేను ఇప్పుడు చదువుకొని నేను ఉద్యోగాలు వచ్చేసరికి మా యొక్క కుటుంబ పరిస్థితి ఇంకా దిగజారిపోతుంది, అయినా కూడా చదువుకోవడానికి అంత డబ్బు కూడా లేదు ఇప్పుడు అని చెప్పి తనేం చేస్తాడు అంటే ఆ వెళ్ళే చదువుని మధ్యలోనే ఆపేసేసి వేరే పనులైతే వెతుక్కుంటాడు. అమ్మ చెప్తుంది, వద్దు నాన్న చదువుకో, మా తిప్పలు మేము ఎలాగోలా పడతాను, నేనున్నాను కదా, ఎలాగోలా గవర్నమెంట్ కాలేజీలోనైనా కానీ చదువుకుందు అని చెప్పి చెప్తుందనమాట. లేదమ్మా అని చెప్పి అమ్మకి నచ్చజెప్పి కుటుంబానికి ఉపయోగపడతానని చెప్పి చెప్తాడనమాట. ఇక సరే అని చెప్పి పరిస్థితులు కూడా అలాగే దారుణంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళ అమ్మ కూడా గట్టిగా చెప్పలేకపోయింది. ఇక ఆ పిల్లవాడు ఇక్కడ కొన్ని రోజులు పనులైతే చేస్తాడు. తర్వాత కొంతమంది స్నేహితులైతే అలవాటవుతారనమాట. అలవాటయ్యి, అరే ఇక్కడ చేసుకుంటే మనకి ఎంత వస్తుంది, పొద్దున్నుంచి సాయంత్రం దాకా పని చేసుకుంటూ ఉంటే మనకు ఒక రెండు వందల యాభై మూడు వందలు వస్తుంది, అదే మనం పట్నం వెళ్ళి కనుక పని చేసుకున్నట్లయితే దాదాపుగా వెయ్యి రూపాయలు తక్కువైతే రాదు, మరి పట్నంలో ఒక పని చూసుకొని వచ్చి అక్కడికైతే వెళ్దాము అని చెప్పి మాట్లాడుకుంటారు. ఆ మాటలు ఈ అబ్బాయికి కూడా నచ్చుతాయి. అందులో కుర్రోడు కదా, మంచి వయసులో ఉన్నాడు, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అంటే ఆ టీనేజ్ వయసు, అందులోనూ అటు ఇటు కాని వయసు, ఇటు మంచి తెలియదు ఇటు చెడు తెలియదు అనమాట. ఎవరు ఏది చెప్తే దానికి ఇన్స్పైర్ అయిపోతూ వాళ్ళని ఫాలో అయిపోయే వయసు అనమాట అది. ఆ పిల్లోడు కూడా సరే అని చెప్పి అంటాడు. ఇక అనుకున్న ప్రకారమే ఒక పని అయితే చూసుకుంటారు. ఆ పని కూడా రోజుకి తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయల దాకా వస్తాయన్నమాట. అంటే నెలకి ముప్పై రోజులు. వెళ్ళని రోజైతే ఆ పనికి డబ్బులు అయితే ఇవ్వరనమాట. వెళ్ళే రోజు ఇస్తారు, వెళ్ళని రోజు ఇవ్వరు. ఇక ఒక నలుగురు ఐదుగురు కలిసి వెళ్తారనమాట. ఆ నలుగురు ఐదుగురుతో కలిసి వాళ్ళు ఒక రూమ్ తీసుకుంటారు. ఆ రూమ్లో ఆటోమేటిక్గా ఒక ఇద్దరు కూడా ఉంటారనమాట. మొత్తం రూమ్లో ఏడుగురు పిల్లలు ఉంటారు. ఈ ఏడుగురు పిల్లలు కూడా ఒకే చోట దగ్గర దగ్గర పనులు అవ్వటం వల్ల అందరూ కూడా ఉదయాన్నే వెళ్ళి సాయంత్రానికి రావడం, అలా కొన్ని రోజులైతే గడుస్తుంది. అందులో ఒక పిల్లవాడు ఏం చేస్తాడంటే ఒక నెల రోజులు గడిచిన తర్వాత ఈ పిల్లవాడికి నెలకి ముప్పై వేలు వస్తున్నాయి కదా, ఈ ముప్పై ఏళ్ళల్లో అమ్మకి ఇరవై వేల రూపాయలు పంపించి పదివేలు ఈ అబ్బాయి రూమ్ ఖర్చులు కానీ అవని ఇవని చెప్పి ఉంచుకుంటాడు. నాకు ఇక ఇరవై వేలు పంపించేసరికి అలా అమ్మ కూడా కొంచెం కష్టాలు గట్టెక్కాయి, పిల్లోడు కాస్త లైన్లో పడ్డాడు, ఇరవై వేలు వస్తున్నాయి, కాస్త అన్నింటికి గడిచిపోతున్నాయి, పిల్లనైనా చదివించుకుందామని చెప్పి అనుకుంటుంది అనమాట అమ్మ. అందులోనూ ఆ పిల్ల ఆడపిల్ల కాబట్టి కాస్త మంచి చెడు ఉంటాయి కదా, ఆ పిల్లని మంచిగా చూసుకోవడం, కాస్త డ్రెస్సులు అవి కొనిపెట్టడం, ఇలా మంచిగా కొంచెం సాఫీగానే సాగిపోతూ ఉంది. ఇక ఈ అబ్బాయికి ఈ యొక్క స్నేహం అనేది కొంచెం అందరూ కలిసి ఉండేసరికి పెద్దవాళ్ళు చెప్పే మాటలు చెవిన పడకపోవడం, తను ఏదైతే అనుకుంటున్నాడో అదే కరెక్ట్ అనుకోవడం, ఎదుటి వాళ్ళు చెప్పే మాటలనే రైట్ అని చెప్పి అనుకోవడం. ఆ పిల్లవాడికి ఏంది అంటే ఇక ఆ ప్రపంచం అనేది మారిపోయింది ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చేసరికి. అందులో కొంతమంది స్నేహితులు సాయంత్రానికి మందు తీసుకొచ్చుకొని నాన్ వెజ్ తెచ్చుకొని ఆ మందుతో పాటు ఆ నాన్ వెజ్ తినటము ఇలా చేస్తూ ఉన్నారనమాట. ఫస్ట్లో ఆ అబ్బాయిని తాగమన్నప్పుడు వద్దు నాకు అలవాట్లేదు అని అంటే, అరే పగలల్లా కష్టపడి వస్తున్నాం కదా, సాయంత్రానికి ఒక పెగ్గేసుకొని పడుకుంటే కష్టం మర్చిపోతాము, బాధలు ఏమన్నా ఉన్నా మర్చిపోతాము, హాయిగా నిద్ర పట్టిద్ది, మళ్ళీ ఉదయాన్నే పనికి వెళ్ళొచ్చు అని చెప్పి మైండ్ని ఏం చేస్తారంటే ఆ పిల్లలు కన్విన్స్ చేసేస్తారు. అలా కన్విన్స్ చేసేసి ఆ పిల్లవాడికి చిన్నగా మందైతే అలవాటు చేస్తారనమాట. అలా మందు, సిగరెట్టు, ఇంకా ఈ ప్యాకెట్స్, పాన్ పరాగ్ ప్యాకెట్లు ఇవన్నీ ఉంటాయి కదా, అలా ఒక్కొక్కటి వెంటనే కాకపోయినా ఆ పిల్లోడు కూడా మూడు నెలల్లో అన్ని అలవాట్లు అయితే చేసేసుకుంటాడు. సిగరెట్లు తాగడం, మందు తాగడం ఇలా అలవాట్లు చేసేసుకుంటాడనమాట. ఈ మూడు నెలల నుంచి ఏమవుతుందంటే మొన్నటిదాకా ఇరవై వేలు పంపించే ఆ పిల్లవాడు సడన్గా ఒక నెల పదివేలు పంపిస్తాడు, మరొక నెల ఐదు వేలు పంపిస్తాడు. వాళ్ళమ్మ ఫోన్ చేసి అడుగుతుంది, ఏం నాన్నా నాకు ఓ రెండు మూడు నెలలు ఇరవై వేలు పంపించావు, మరి జీతం ఏంటిది, ఎంత తగ్గిందా, లేదంటే పనికి వెళ్ళట్లేదా, ఏమన్నా కష్టపడుతున్నావా, లేకపోతే ఇక్కడికి వచ్చేసేసాయి అంటే, లేదమ్మా నేను పనికి వెళ్తున్నాను, ఇక్కడ ఖర్చులు ఎక్కువైపోయాయి నాకు, అంతవరకు పంపిస్తాను, ఇంకెక్కడి నుంచి వస్తాయి డబ్బులు అని చెప్పి అది ఇది అని చెప్పి వాళ్ళ అమ్మను కూడా నిర్లక్ష్యం చేయటం అయితే మొదలుపెట్టాడనమాట. ఇలా ఆ వాళ్ళమ్మకి ఆ నోట ఈ నోట పడి ఆ పిల్లవాడు తాగుతున్నాడు అని చెప్పి ఫ్రెండ్స్తో సోమాసం అయ్యాడు అని చెప్పి, ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్ ఎలా ఉంటారు అంటే కనుక నేను తాగుతున్నాను కాబట్టి నాతో పాటు నలుగురు కూడా తాగాలి, వాళ్ళు చేస్తుంది మంచి పని కాదు అని వాళ్ళకి తెలుసు, తెలిసి నాతో పాటు నలుగురు నాశనం అవ్వాలి అని చెప్పి కోరుకుంటారు ఇలా తాగుబోతోళ్ళు. అదే నా దగ్గర లక్ష రూపాయలు ఉన్నాయి, నా స్నేహితులు నలుగురు రండి, మనం నలుగురు ఈ లక్ష రూపాయలు పంచుకుందాం అని చెప్పి ఎవడన్నా ఫోన్ చేస్తాడా? ఎవ్వడూ ఫోన్ చేయడు. అదే తాగుతున్నామని మాత్రం అరే మేము తాగుతున్నాం ఇక్కడ సెట్టింగ్ పెట్టాం రారా అని చెప్పి ఫోన్లు అయితే చేస్తారనమాట. అదే డబ్బు పంచుకోవడానికైతే చేయరు, ఆస్తులు పంచుకోవడానికైతే చేయరు, ఇంకా ఏదైనా కానీ పంచుకోవడానికైతే చేయరు. కానీ మందు పంచుకోవడానికి మాత్రం రెడీగా ఉంటారు చేయటానికి. కాబట్టి ఇలా మంచి చెడు ఇవన్నీ కూడా పిల్లవాడికి చెప్పాలి. ఆ నోట ఈ నోట పడి ఆ పిల్లవాడు మందు తాగుతున్నాడని వాళ్ళ అమ్మకి తెలిసిపోయి ఇక వెంటనే వెళ్ళిపోతుంది అనమాట. ఆ పిల్లోడు ఉండే అడ్రస్లు ఇవన్నీ తెలుస్తాయి కదా, ఫోనుల్లో మాట్లాడుకున్నారు కదా. వెళ్ళి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి వెళ్ళి ఆ రూమ్ తలుపు ఓపెన్ చేసి చూసేసరికి పక్కన అన్ని మందు సీసాలు, సిగరెట్ పెట్లు, తలుపు తీయంగానే మందు వాసన. ఇక వాళ్ళ అమ్మకి గుండె జారిపోతుంది అనమాట. అక్కడ తండ్రి పరిస్థితి చూస్తే అలా ఇంట్లో ఒక ఆడపిల్ల, వీడే కుటుంబానికి దిక్కిప్పుడు, ఏ పని చేయకపోతే చేయకుండా ఈ పిల్లవాడు కూడా ఇట్లా మందుకి సిగరెట్లకి మద్యానికి బానిసైపోయి ఇంటి పరిస్థితులను పట్టించుకోకుండా ఉంటే ఇంకా బాధ కష్టం ఎలా ఉంటుంది మధ్యతరగతి కుటుంబానికి. అలాగే ఆ పిల్లవాడిని చూసి బాధపడి మంచి చెడు అన్నీ కూడా పిల్లవాడికి చెప్పి ఆ ఊరు తీసుకెళ్ళిపోతుంది అనమాట. ఊరు తీసుకెళ్ళిపోయినాక కొన్నాళ్ళు గొడవ చేస్తాడు ఆ పిల్లోడు, అది ఇది అని చెప్పి. ఇక తర్వాత తల్లిదండ్రులు కూర్చోపెట్టి మాట్లాడి ఇలా కాదు అలా, నువ్వు ఇక్కడే చేసుకో, మనకి దేనికైనా కానీ ఒక లిమిట్ ఉండిద్ది, స్నేహం అంటే ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. ఇలా ప్రపంచంలో చాలామంది పక్క వాళ్ళని నాశనం చేయడానికి స్నేహం అనే ముసుగు వేసుకొని ఎన్నో దారుణాలు చేస్తున్నారు, నాశనం చేస్తున్నారు. వాళ్ళ బ్రతుకులు పాడు చేసుకునేది కూడా కాకుండా పక్క వాళ్ళ బ్రతుకులు కుటుంబాలు కూడా ఆగం చేసేస్తున్నారు. ఇలా ఉంది బాబు పరిస్థితి అని చెప్పి ఆ పిల్లవాడికి అంతా కూడా వివరంగా చెప్తే ఫస్ట్ మారం చేసినా కూడా చిన్న వయసు కాబట్టి అదే మనం మంచి చెప్తే మంచిగా రిసీవ్ చేసుకుంటారు, చెడ్డగా చెప్తే చెడైనా రిసీవ్ చేసుకుంటారు. ఆ వయసు అట్లాంటిది. ఆ పిల్లోడు అన్నీ తెలుసుకొని దేవుడి దయ వల్ల మారతాడనమాట. మారి చక్కగా మళ్ళీ ఆ యొక్క కుటుంబం చేసుకుంటూ మంచిగా పొలం పనులకు వెళ్తూ అలా ఇటు పిల్లోడికి ఆరోగ్యం బాగుపడింది, ఇటు కుటుంబం బాగుపడింది, ఇంట్లో వాళ్ళు కూడా మనశ్శాంతిగా ఉంటున్నారు. ఇప్పుడు మనం తాగుబోతోళ్ళని చూసామనుకోండి, తాగుబోతోళ్ళ కుటుంబం ఎట్లా ఉంటుంది, పగలల్లా పనిచేసి వస్తారు, సాయంత్రానికి ఏంటంటే ఫ్రెండ్స్తో కలిసి తలా ఒక మందు సీసా కొనుక్కొనేసి తాగేసేసి ఇంటికి వస్తారనమాట. ఇక్కడ భార్యకు పిల్లలకి ఎలా ఉంటుంది, ఆ పిల్లలు ఏమనుకుంటారు, మా నాన్న తాగొచ్చాడు అని చెప్పి దూరం పెట్టేస్తారు. భార్య ఏమనుకుంటుంది, నా దరిద్రం, నా కర్మ, నా రాత, దేవుడు ఇట్లా రాశాడు, ఇట్లా తాగుబోతోడు నా మొగుడయ్యాడు అని చెప్పి ఆ బాధ అనేది వర్ణనాతీతం అన్నమాట. అది చెప్పుకోవడానికి కూడా వీల్లేదు. కాబట్టి ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, తల్లి, నీ కుటుంబంలో కూడా నీ యొక్క పార్ట్నర్ అంటే నీ యొక్క భర్త కూడా ఇటువంటి పరిస్థితులలో ఉన్నాడా? లేకుంటే కనుక ఇప్పుడు నువ్వు చూస్తున్న నువ్వు ఈ పరిస్థితుల్లో ఉన్నారా? మగవారి గురించి అయితే ఇప్పుడు పరిస్థితులు అనేవి ఏవైనా కూడా మనం మన చేతులతో తీసుకొచ్చి పెట్టుకున్నవే అవుతాయి. ఒకడు మన యొక్క కష్టాన్ని పంచుకుంటున్నా అని ఒక నాటకాన్ని ప్లే చేసి ఆ కష్టం అనే ఆ యొక్క ఇదిని వాడుకొని నీలో ఉండే మైనస్ని లూజ్ని కనుక్కొని ఆ మద్యానికి నిన్ను బానిసను చేయడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నం చేసి మద్యం తాగేటప్పుడు నువ్వు గుర్తొచ్చి తాగుదాం రా అని చెప్పి ఫోన్ చేసేవారు ఎవరైతే నీ స్నేహితులు ఉన్నారో, తల్లి, ఒక తండ్రి స్థానంలో ఉండి నీకు నేను ఈ మాట చెప్తున్నాను, వారు నీకు నిజమైన స్నేహితులు కాదు. నిన్ను కేవలం పతనం చేయడానికి నీకు పట్టిన శని గ్రహాల లాంటి వారు. కాబట్టి ఈ యొక్క దుష్ట గ్రహాలు ఎవరైతే నిన్ను మందు తాగడానికి పిలుస్తున్నారో, లేదా నీకు ఆదివారం శనివారం సెలవు దినాలలో అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం అని చెప్పి నిన్ను మాయ చేసి మభ్యపెట్టి సాయంత్రానికి మందు తాగి పిచ్చి నీకు ఇంటికి పంపిస్తున్నారో, వారు నీ జీవితంలో ఉన్నంత కాలం కూడా నీ పక్కన దుష్ట శక్తులు, దుష్ట గ్రహాలు, నిన్ను నాశనం చేసే గ్రహాలు నీ వెన్నంటే ఉన్నట్లు లెక్క. వారు నీకు మంచితనం అనే ముసుగు వేసుకొని కనిపించవచ్చు. అలాగే వారు నీకు నీ యొక్క శ్రేయోభిలాషులుగా, నీకు మంచి చెప్పేవారిగా, నీ బాధను అర్థం చేసుకునే వారిలాగా కనిపించవచ్చు. కానీ కేవలం పైకి వారు అలా కనిపిస్తారు అంతే. మేడి పండు చూడు మేలిమయుండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు అని చెప్పి వారి మనసును చీల్చి మనసులో ఏముందో నువ్వైతే తెలుసుకోలేవు. అలాగే నీ యొక్క బంధం ఏదైతే ఉంటుందో ఆ బంధం నీ శ్రేయస్సు కోరుకుంటుంది. నీ బిడ్డలు నీ శ్రేయస్సు కోరుకుంటారు. నీ యొక్క తల్లిదండ్రులు నీ శ్రేయస్సు కోరుకుంటారు. అలా కాకుండా ఏ బంధం లేకుండా కేవలం స్నేహం అనే ముసుగు వేసుకొని నిన్ను ముందు తాపించి నిన్ను నాశనం చేసి నిన్ను నీకు మంచి చేస్తాను అని నీ శ్రేయోభిలాషిని అని చెప్పి చెప్పేవారి మాటలు ఎంతవరకు నిజమని చెప్పి నువ్వు నమ్ముతావు? ఆ యొక్క అపోహలో ఎంతవరకు పడతావు? ఎంతవరకు నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసుకుంటావు? రేపు మద్యం తాగడం వల్ల నీలో అనేక రకాలైన అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యలకు అయ్యే హాస్పిటల్ బిల్లుని నీ యొక్క ముందు తాపించే ఆ స్నేహితుడు కడతాడా అని చెప్పి అతన్ని ప్రశ్నించి చూడు. అందుకు అతను ఒప్పుకుంటే దానికి నోటు రాయించుకొని సంతకం పెట్టించుకొని తన స్నేహానికి దాసోహమైపో. ఇది జరగనప్పుడు అది స్నేహము కాదు, అతను నీ యొక్క శ్రేయోభిలాషి కాదు, నీ యొక్క శ్రేయస్సును కోరుకునేవాడు కాదు, నీకు మంచి చేసేవాడు కాదు. బిడ్డా, నా మాటలు నీకు కొంచెం కఠినంగా అనిపించవచ్చు, కానీ ఇవే వాస్తవాలు. ఈ వాస్తవాలను గ్రహించి ఆ ఇద్దరి వ్యక్తులను నువ్వు దూరంగా ఉంచగలిగితే, నీకు నువ్వే దూరం చేసుకునే ప్రయత్నం కనుక చేయగలిగితే, నీ మనసుని నువ్వు నిగ్రహంగా ఉంచుకోగలిగితే నీ జీవితంలోకి అదృష్టం అనేది అడుగు పెడుతుంది. ఏ వ్యక్తి అయితే తన జీవితంలో ఆడదాని కంట కన్నీరు పెట్టిస్తారో, అదేవిధంగా మద్యానికి బానిస అవుతారో, ఇంట్లో వారికంటే బయట వారికే ఎక్కువ విలువనిచ్చి ఇంట్లో వారి యొక్క పరువు బయట వారి ముందు తీస్తూ ఉంటారో, అదేవిధంగా స్నేహం కోసం కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారో, ఇటువంటి వ్యక్తులు ఎప్పుడూ కూడా బాగుపడరు. అదేవిధంగా వారి దగ్గరికి ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి కటాక్షించదు, లక్ష్మీదేవి అనుగ్రహం వారికి లభించదు. ఎలా అయితే కష్టపడి వారు డబ్బును సంపాదించుకుంటారో ఆ ధనం వారి దగ్గర నిలవకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. అలా కాకుండా అటువంటి స్నేహానికి దూరంగా ఉండి, మద్యం సేవించకుండా ఉండి, ఇంట్లో భార్యను బిడ్డలను జాగ్రత్తగా చూసుకొని, ఇంట్లో దుర్భాషలాడకుండా ఉండి, ఎక్కడైతే గౌరవాన్ని ఇస్తారో భార్యకు పిల్లలకు, అటువంటి వారి ఇంట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఆ ఇంట్లో దరిద్రపు బాధలు తొలగిపోతాయి. వారు ఏది అనుకుంటే ఆ పని చేయగలుగుతారు. భార్య మాట వినడం వల్ల, ఇంట్లో ఆడది కలకలలాడుతూ తిరగడం వల్ల ఆ ఇంట్లో సిరి సంపదలకు ఏ రోజు కూడా లోటు ఉండదు. కాబట్టి ఈ సత్యాన్ని నువ్వు గ్రహించి నువ్వు ఒప్పుకొని తీరాలి. అలా కాకుండా నేను చేసేదే నేను చేస్తాను, నేను ఎవ్వరి మాట వినను బాబా, చివరికి మీరేంటి మీ బాబొచ్చి చెప్పినా కూడా నేను వినను అని చెప్పి నిర్లక్ష్యం చేశావు అంటే తల్లి, నేను నిన్ను పట్టుకోలేకపోవచ్చు, లేదా నీకు ఏ రకమైన శిక్షను వేయకపోవచ్చు. కానీ కర్మానుసారంగా కొన్ని అనుభవించాల్సినవి ఉంటాయి. అవి మాత్రం అనుభవించకుండా ఏ మాత్రం నువ్వు తప్పించుకోలేవు. ఈ వాస్తవాన్ని గ్రహించి ఇప్పుడైనా కానీ ఆ దరిద్రంలో నుంచి బయటపడి ఆ దుష్టశక్తులను దూరంగా ఉంచి నీ జీవితాన్ని ఆనందమయం ఆరోగ్యమయం చేసుకుంటావా, లేదా ఆ దరిద్రంలోనే పడి కొట్టుకుంటూ ఆ దుష్టశక్తులనే మంచితనం అనే ముసుగు వేసుకున్నారు అని తెలిసి కూడా వారితో స్నేహంగా ఉంటూ జీవితమంతా కూడా అంధకారంలోకి నెట్టివేసుకుంటావా? ఏది ఏమైనా కూడా నీ యొక్క స్థితిగతులు అనేవి, నీ యొక్క అదృష్టం అనేది నీ చేతుల్లో మాత్రమే ఉంది. నీ చేతులారా నువ్వు చేసుకుంటానంటే నేను కూడా ఏమి చేయలేను అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశం ఎవరైతే విన్నారో, ఒకవేళ ఆడవారు కనుక విన్నట్లయితే, మీ భర్త ఈ పరిస్థితులలో కనుక ఉన్నట్లయితే మీ భర్తకు ఇది వినిపించండి. ఒకవేళ మగవారు ఉన్నట్లయితే, మగవారు ఈ పరిస్థితుల్లో ఉన్నట్లయితే మీరు ఇది వింటే తప్పకుండా మీ యొక్క పరిస్థితిని అదృష్టవంతులుగా మార్చుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే బాబాగారు ఏం చెప్పినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే, మనం జీవితంలో ఆనందంగా ఉండటం కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఈరోజు బాబాగారు చెప్పిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.